Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ 400 గజాల్లో ఉన్నటువంటి ఇంటిని నేను మీకు చూపించబోతా ఉన్నానండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈస్ట్ వైపు ఉన్నటువంటి హౌస్ అనమాట, ముఖద్వారం. ఓకేనండి. అదేవిధంగా ఇది కార్నర్ బిట్ అండి స్థలం వచ్చేసేసి. ఓకే, సౌత్ మరియు ఈస్ట్ అనగా దక్షిణం మరియు తూర్పు ఆ కార్నర్లో మనకి ఈ హౌస్ అయితే అందుబాటులో ఉందండి. ఈ ప్రాపర్టీ మనకి సిటీ మధ్యలోనే ఉంది, కార్పొరేషన్ పరిధిలో ఉందండి. మనకి చాలా మంచి ప్రాపర్టీ ఇది. చూడడానికి కొంచెం ఓల్డ్ హౌస్లా అనిపించవచ్చు, కానీ 16 సంవత్సరాలు అవుతుందండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా పెద్దది. సో అనివార్య కారణం వల్ల ఈ హౌస్ అయితే అమ్మడం జరుగుతుందన్నమాట. ఓకేనండి. మరి రేటు కానివ్వండి, ఇవన్నీ కూడా నేను ఫ్రేమ్లో పైన చెప్పాను. రైట్ సైడ్లో మీకు ప్రైజెస్ అయితే ఉంటాయండి. మీరు ప్రతి వీడియోలో కూడా చూడొచ్చు. రైట్ సైడ్ నేను ప్రైజెస్ కూడా పెట్టేస్తున్నాను, మీరు గమనించండి. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే మరి 400 గజాలండి. 400 గజం అంటే మీరు ఇక్కడ గమనించండి, చాలా అంటే చాలా పెద్ద ఇల్లు. ఓకేనండి. గార్డెన్ ఉంది. ఓకేనండి. పైప్ కనెక్షన్స్, ట్యాప్ కనెక్షన్స్ దగ్గర దగ్గరగా లోపలే మీరు ఒక 4 కార్లు పెట్టుకోవచ్చండి ఈజీగా. ఇది చూడండి, ఈ లాంగ్ లెంత్ ఎంతైతే ఉందో అంతవరకు కూడా మీరు కార్లు పెట్టుకోవచ్చు. రైట్ సైడ్లో వాల్కి ఆనుకొని చక్కగా ట్యాప్ కనెక్షన్స్తో పూల మొక్కలు పెట్టుకోవడానికి వీలుగా అనుకూలంగా ఉండేలాగా చక్కగా చదును చేసుకొని రెడీగా ఉంచుకున్నారు. ఓకేనండి, చక్కగా ఉంది. ఓకే, అదేవిధంగా బయట పక్క ఒక రూమ్ అయితే ఉంటుందండి. ఓకే, ఒకవేళ ఎవరైనా సరే గెస్ట్లు ఎవరైనా వచ్చినా కూడా, లేదు అంటే కనుక ఎవరైనా ఆ ఇంటికి సంబంధించి వాచ్మెన్ ఎవరైనా పెట్టుకోవాలనుకున్నా కూడా ఇందులో పెట్టుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఓకేనండి. సో ఇది ఒక రూము. అదేవిధంగా పైన మీకు రేక్ అయితే వేసి ఉంటుంది. ఓకేనండి. సో ఇల్లు చూపిస్తానండి మీకు. ముందు భాగం నుంచి ఇల్లు అయితే నేను చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంటికి నార్త్ వైపులో కూడా మరొక గుమ్మం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇంటి పక్కన ఒక 4 కార్లు పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇంటి ముందర కూడా ఒక 2 కార్లు పెట్టుకోవచ్చు అండి. ఓకే, సెంటర్లోనే ఉందండి. మరి ఓనర్ గారు ఏమంటున్నారంటే 1,50,00,000కి అయితే నేను ఈ హౌస్ని ఇవ్వగలుగుతానండి అని అంటున్నారండి. ఓకే, మరి అంత మరి కాస్ట్ చేయగలుగుద్దా లేదా అనేది మీరు డైరెక్ట్గా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో హౌస్ని విజిట్ అవుతే మీకు తెలుస్తుందండి. అది అంత అక్కడ మరి అక్కడ ల్యాండ్ కాస్ట్ కానివ్వండి, హౌస్ కన్స్ట్రక్షన్ కాస్ట్ కానివ్వండి, మరి అవడానికి 16 సంవత్సరాలు అయిందండి. కానీ మరి స్ట్రాంగ్గానే ఉంది హౌస్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఓకేనండి.
చూడొచ్చు, ఎంట్రన్స్లో మీరు హాల్ చూసారు. అదేవిధంగా ఇది వచ్చేసేసి కిడ్స్ బెడ్రూమ్ అనమాట. ఓకేనండి. కిడ్స్ బెడ్రూమ్ పైన సీలింగ్ కానివ్వండి ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి హౌస్ అయితే. మరి ఎటువంటి రిమార్క్స్ అయితే లేవు. ఓకేనండి. సో అదేవిధంగా మరి లోపలికి వస్తే, ఇంకా లోపలికి వస్తే కనుక మరొక బెడ్రూమ్ టైప్లో ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఇది చూడడానికి ఒక పెద్ద పోర్షన్ టైప్లో ఉంటుంది కానీ రూమ్స్ అన్నీ కూడా చాలా పెద్ద పెద్దవండి. సుమారుగా ఇంటినే చూసుకున్నట్టయితే ఒక 250 గజాల్లో ఇంటినే నిర్మించారండి. అంటే మీకు స్థలం అవన్నీ కాకుండా ఒక 250 గజాల్లో ఇంటి కన్స్ట్రక్షన్ మాత్రమే ఉంది. సో దాన్ని బట్టి మీరు చూసుకోండి ఇల్లు ఎంత పొడవు ఉంది, ఎంత వెడల్పు ఉంది అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. ఇది ఈ హౌస్ ఉన్న ప్లేస్ అంటే గజం కూడా చాలా ఎక్కువ కాస్టే ఉందండి. మరి అక్కడ అంటే గజం అనే రేటు కూడా ఎక్కువ కాస్టే ఉంది. అదేవిధంగా మరి కన్స్ట్రక్షన్ కూడా మీరు ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఈ కిచెన్ వచ్చేసేసి బ్యాక్ సైడ్ వస్తుందండి ఈ హౌస్కి. ఇది ఒక పోర్షన్ టైప్లో ఉంటుంది. మొత్తం 3 రూమ్లు, ఎంట్రన్స్ మళ్ళీ హాల్ అనమాట. ఓకేనండి. సో అవతల పక్కది కూడా నేను చూపిస్తాను, అది కూడా ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా మీకు క్లియర్ కట్గా చూపిస్తానండి. ఓకే, ఈ వీటికి సంబంధించి మరి బాత్రూమ్స్ కానివ్వండి ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ వచ్చినాయండి. ఓకే, సో మళ్ళీ మీకు చూపిస్తాను. రూమ్ సైజెస్ చూడండి, చాలా అంటే చాలా పెద్దవి. మీరు ఇక్కడ గమనించవచ్చు. 4x6 మంచం వేసుకున్నా కూడా మళ్ళీ మరొక 4x6 మంచం అయితే వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి 2 బెడ్రూమ్స్ టైప్లో ఉంది. అంటే ఇక్కడ ఇది 2 బెడ్రూమ్స్ టైప్లో దీన్ని యూజ్ చేస్తూ ఉన్నారు. ఎంట్రన్స్ వచ్చేసి హాల్ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. మీరు investment పర్పస్ తీసుకోవాలనుకున్నా, లేదు అంటే కనుక మీది పెద్ద ఫ్యామిలీ అనుకుంటే కనుక చక్కగా ఈ హౌస్ అయితే తీసుకోవచ్చండి. ఎంతమంది అయినా ఉండొచ్చు. ఎందుకంటే సుమారుగా చెప్పాలంటే ఈ హౌస్ 4 బెడ్రూమ్లు కలిగినటువంటి హౌస్ అని ఈజీగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత స్పేస్ ప్రతి రూమ్లో కూడా మీకు 6x6 మంచాలు పడతాయండి. చుట్టూరు స్పేస్ ఉంటుంది. ఓకేనండి. బట్ అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే లేవండి, దీనికి బయట పక్క బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, అదొకటి గమనించండి. మనకి Eluru కార్పొరేషన్ పరిధిలోనే ఉంది. సిమెంట్ రోడ్లే ఎటు చూసుకున్నా కూడా. ఓకేనండి. దక్షిణ వైపు చూసుకున్న సిమెంట్ రోడ్డు, అదేవిధంగా మరి తూర్పు వైపున చూసుకున్నా కూడా సిమెంట్ రోడ్డేనండి. ఓకే, ఒక కబోర్డ్స్ అవైతే లేవండి. లోన్ వస్తుంది మరి బిల్డింగ్ సంబంధించి 400 గజాలు. ఓకేనండి. మీరు దీన్ని కనుక రీమోడల్ చేసుకోవాలి, మేము కబోర్డ్స్ చేయించుకుంటాం, ఇంకా సీలింగ్ ఒక క్లారిటీగా చేయించుకుంటాం అనుకుంటే కనుక చక్కగా చేయించుకోవచ్చండి. సో హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా నీట్గా ఉంది, చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మీరు ఒకవేళ మీరు ఇక్కడ ఉండే లెక్క కాకుండా మేము తీసుకొని investment పర్పస్ పెట్టేసుకుంటాం అనుకుంటే కనుక చక్కగా తీసుకొని రెంట్లకి ఇచ్చేసుకోవచ్చండి. ఓకే, రెంట్లకి ఇచ్చేసుకోవచ్చు. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి, అవి చేయించుకోవచ్చు. చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పెయింటింగ్స్ అవన్నీ కూడా చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. సీలింగు, కబోర్డ్స్ అవి చేయించుకుంటే ఇంకా మరింత బాగుంటుంది. ఓకేనండి. సో కమర్షియల్గా కూడా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే దీన్ని బ్యాంకింగ్కి వాటికి కూడా ఇచ్చుకోవచ్చు. చక్కగా లోపల గోడలు అవి వాళ్ళు సెట్ చేసుకొని బ్యాంకులు వాటికి కూడా మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. ఓకేనండి. చాలా అంటే చాలా బాగుందండి. నాకు పర్సనల్గా కూడా హౌస్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఓకేనండి. సో మన ఛానల్ ఫాలో చేయండి, మోర్ అప్డేట్స్ ఉంటాయి. అదేవిధంగా తమ్నైల్లో Sold Out అని పెడితే సో సేల్ అయిపోయినట్లు లెక్క అనమాట.
పైన పిల్లర్స్ కూడా ఉన్నాయండి రెడీగా. ఓకేనండి. మీరు కావాలనుకుంటే చక్కగా పైన కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, అది కూడా రెంట్లకి ఇచ్చుకోవచ్చు. ఓకేనండి. సో ఇల్లు నచ్చితే నాకు కాల్ చేయండి, మీ కాంటాక్ట్లోకి వస్తాను. Thank you.